గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఎండాకాలం పోయినట్టేనా? మొన్నటి వరకు దంచికొట్టి జనాలను భయపెట్టిన ఎండలు తగ్గుముఖం పట్టాయా అంటే అవుననే చెప్పాలి. ఎందుకు అంటే ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలు చల్లబడ్డాయి. గత 5 రోజులుగా ఏపీ, తెలంగాణలో వర్షాలు కురుస్తున్నాయి. ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టాయి. వేడి ఉక్కపోతతో అల్లాడిన ప్రజలు కురిసినా కురుస్తున్న వర్షాలతో ఉపశమనం పొందుతున్నారు. నిజానికి ఏప్రిల్ కంటే మే నెలలో ఎండలు దంచి కొడతాయని, భారీ ఉష్ణోగ్రతలు నమోదవుతాయని ప్రజలు భయపడ్డారు. అందుకు తగ్గట్టుగానే మే మొదటి వారం వరకు తెలుగు రాష్ట్రాల్లో తీవ్రమైన ఎండలు ఠారెత్తించాయి. కానీ ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు మారాయని చెప్పుకోవచ్చు. ఎండలు పోయి వానలొచ్చాయి. పలు ప్రాంతాల్లో ఉదయం ఎండలు ఎక్కుతున్నా భారీగా ఉష్ణోగ్రతలైతే నమోదు కావడం లేదు. మరోమారు కూడా వాతావరణ శాఖ వర్ష సూచన చేయడంతో ఎండాకాలం పోయినట్టే అనిపిస్తోంది. తెలంగాణలో మరో వారం రోజుల పాటు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ నెల 15 వరకు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు, మిగతా చోట్ల మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. శనివారం వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, నిజామాబాద్, జగిత్యాల, ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. వర్షాలకు సంబంధించి మే 12న ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. సోమవారం కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని, గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. మంగళ, బుధవారాల్లో కూడా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది వాతావరణ శాఖ. అటు ఏపీలో వాతావరణం కాస్త చల్లబడింది. నిన్న మే 10వ తేదీన కొన్ని జిల్లాల్లో మోస్తరు వర్షాలు, కొన్ని జిల్లాల్లో అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఏపీలో అత్యధికంగా విజయవాడ, అవనిగడ్డ ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. నిన్న విజయవాడలో గంటకు పైగా కురిసిన భారీ వర్షంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. కొన్ని ప్రాంతాలు నీటితో నిండిపోయాయి. ఇక గుంటూరు, కృష్ణా, ఏలూరు, తూర్పుగోదావరి, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, తిరుపతి జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిశాయి. అవనిగడ్డలో నిన్న శుక్రవారం 7.9 సెంటీమీటర్ల వర్షం కురిసింది. మహారాష్ట్రలోని తూర్పు విదర్భ, ఇతర ప్రాంతాలపై ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రానున్న 4-5 రోజులు ఏపీలోని పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మార్చి, ఏప్రిల్ నెలలో భయపెట్టిన వడగాల్పులు కూడా దేశంలో దాదాపు ముగిసినట్టేనని భారత వాతావరణ శాఖ తెలిపింది. పశ్చిమ రాజస్థాన్, కేరళ మినహా దేశంలోని మిగిలిన ప్రాంతాల్లో శుక్రవారం నుంచి వేడిగాలులు వీచే అవకాశం లేదని పేర్కొంది. దీంతో ఎండాకాలం ముగిసిందా అనే భావన కలుగుతోంది. మీ ప్రాంతంలో వాతావరణం ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.